డియర్ ఫ్రెండ్స్, 1955వ సంవత్సరంలో విడుదలైనటువంటి శ్రీ జగన్నాథ మహత్యం అనే సినిమా గురించి పరిచయం చేస్తున్నాను. యూనియన్ పిక్చర్స్ పతాకంపై నిర్మించిన ఈ చిత్రానికి దర్శకుడు కాటూరి మోహన్ రావు. ఈ చిత్రంలో శ్రీనాథ్, జోగారావు, జానకి, వంగర, సరిత శర్మ, ఏ కమలాదేవి, ప్రయాగ నరసింహశాస్త్రి మొదలగు వారు నటించారు. ఈ చిత్రానికి సంగీతం మల్లిక్ మరియు బి గోపాలం సమకూర్చారు. గాయనీ గాయకులు చాలామంది ఉన్నారు. ఘంటసాల వెంకటేశ్వరరావు, మాధవపెద్ది సత్యం, రాఘవులు, ఏఎం రాజా, మల్లిక్, ప్రయాగ, రావు బాల సరస్వతీదేవి, AP Komala, V Lakshmi, B Renuka, B Padmapriya, Vaidehi, Manohari, Savitri, Govindarao, Ramarao, Krishnakumar, Voleti Venkateswarlu, K S Prakasarao, B Gopalam, Venkatraju. ఇక పాటలు: అన్నపూర్ణమ్మ నిత్యాన్న ప్రదానము కాశీలో కాదిట అనేటువంటి పద్యము, కథ ఇదే మృదుమధురము అనగనగా పూలవని ఈ పాటను బాల సరస్వతీదేవి పాడారు. ఇక రెండవ పాట చూపులతోటి అనే పాట మల్లిక్, కృష్ణకుమార్, రాఘవులు, రామారావు, గోవిందరావు, లక్ష్మి, పద్మప్రియ, రేణుక పాడారు. ఇక జగన్నాథస్వామి అనేటువంటి పాటను ఏఎం రాజా, గోపాలం, మల్లిక్, వెంకట్రాజు, కృష్ణకుమార్, లక్ష్మి, పద్మప్రియ, రేణుక పాడారు. ఇక తెలతెలవారెనయ్యా పల్లె పల్లె కళ్ళు విప్పె నల్లనయ్యా మేలుకు అనే పాట ఘంటసాల పాడారు. ఓ బాటసారి దారి నీవు చేరదివే మొగ నిరాయుధ ధీరవర అనేటువంటి పాటని ఏపీ కోమల పాడారు. భ్రమరా ఇదేమయ్యా ఎంతో సాధురీతి నీతుల చేతల అనే పాటని బాలసరస్వతీదేవి పాడారు. ఇంకా రథారూఢో గచ్చిన్ పరిమిళిత భూదేవ పటల స్తుతి శ్లోకం మల్లిక్ పాడారు. వందనమయ్యా అనేటువంటి పాటను సౌమిత్రి, మల్లిక్, కృష్ణకుమార్, రాఘవులు, వైదేహి, లక్ష్మి, పద్మప్రియ, రేణుక పాడారు. ఇక ఈ చిత్రం మరి పర్వాలేదు, బాగానే ఆడింది, కానీ పెద్దగా విజయం సాధించలేదు. అయినా సరే శ్రీ జగన్నాథ మహత్యం అనేటువంటి సినిమా ఒకటి 1955లోనే విడుదలైందని చెప్పి మన ఫ్రెండ్స్కి అందరికీ కూడా తెలియజేయటం కోసం ఈ యొక్క వీడియో చేస్తున్నాను. అందరికీ నమస్కారం. ఈ వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుతున్నాను.